హిడ్మా యొక్క తల్లి ఆమె అయితే కన్నీరు పెడుతున్న పరిస్థితి ఉంది. కొడుకు చనిపోవడంతోనైతే ఆమె విలపిస్తున్న పరిస్థితి ఉంది. కనీసం ఎవరితో కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఈమె మనం చూడొచ్చు, హిడ్మా యొక్క తల్లి. ప్రస్తుతం అయితే ఆమె అయితే ఏడుస్తున్న పరిస్థితి ఉంది. ఎవరితో కూడా ఆమె అయితే మాట్లాడటం లేదు. కొడుకు చనిపోవడంతోనైతే ఆమె అయితే కన్నీరు పెడుతుంది. దాదాపుగా ఈమెకి 70 ఏళ్ళ వయసు ఉండొచ్చు. ఈ సమయంలోని ఆమె కొడుకు కూడా చనిపోవడం, పెద్ద కొడుకు చనిపోవడం, చిన్న కొడుకు చనిపోవడంతోనైతే ఆమె విలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి ఇక్కడికి రావడం వచ్చినప్పుడు కూడా లొంగిపోమని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. తాను కూడా లొంగిపోవాలని కూడా హిడ్మా యొక్క తల్లి అయితే ఆ వీడియో సందేశం ద్వారా చెప్పడమే జరిగింది. ప్రస్తుతం అయితే జరిగిన ఎన్కౌంటర్లోనైతే హిడ్మా చనిపోయాడు. ఆమె అయితే ప్రస్తుతం అయితే కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఆ హిడ్మా ఇంటి వద్ద కూడా చుట్టాలు మొత్తం వాళ్ళ బంధువులు కూడా వచ్చి హిడ్మా కోసం అయితే విలపిస్తున్నారు. మృతదేహాన్ని అయితే పంపిస్తారని మరి కొంతమంది అయితే అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.